siddipet జిల్లా దుబ్బాక నియోజకవర్గం mirudoddi మండల కేంద్రంలోని స్థానిక బొమ్మరాజు చెరువు కట్టపైన కట్టమైసమ్మ గుడి అలాగే విగ్రహ ప్రతిష్టాపన మహోత్సవ కార్యక్రమం ఘనంగా జరిగింది. ఈ సందర్భంగా బైండ్ల వారి సమక్షంలో నూతనంగా కట్ట మీద నిర్మించిన గుడిలో మైసమ్మ విగ్రహ ప్రతిష్ఠ మహోత్సవ కార్యక్రమంలో గ్రామ పెద్దలు, అన్ని కులాల సంఘాల పెద్దలు, ప్రజలు అధిక సంఖ్యలో తరలివచ్చి మైసమ్మ అమ్మవారి ప్రతిష్ఠ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా mirudoddi మండల బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షుడు తోట అంజిరెడ్డి, నాయకులు తోకల నాగేష్ రెడ్డి మరియు mirudoddi గ్రామ పెద్దలు మాట్లాడుతూ బొమ్మరాజు చెరువు కట్ట పైన కట్టమైసమ్మ గుడి విగ్రహ ప్రతిష్టాపన చేయడం జరిగిందని, ఆ అమ్మవారి ఆశీస్సులతో అందరూ గ్రామస్తులు అంతా ఆయురారోగ్యాలతో ఉండాలని కోరుకుంటున్నామని అన్నారు. ఈ కార్యక్రమంలో గ్రామ ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
మండల కేంద్రంలో సనాతనమైనటువంటి ఒక మైసమ్మ దేవి యొక్క బొమ్మరాజు చెరువు కట్టకు ఉన్నది అనే విధంగా పెద్దలు కొంతమంది ఇక్కడ మైసమ్మ ఉండే గ్రామానికి మంచిగా ఉంటుంది, ఇక్కడ అమ్మవారిని నిలుపుకుంటే బాగుంటుందనే ఉద్దేశంగా గ్రామస్తులందరూ కలిసి ఒకరోజు ఒక మీటింగ్ పెట్టుకొని తప్పకుండా ఈ కట్ట మీద మైసమ్మను నెలకొల్పితే బాగుంటుంది గ్రామానికి అనే ఉద్దేశంగా అందరం అనుకొని ఈరోజు ఆ యొక్క కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈ గ్రామస్తుల సహకారంతో అన్ని విధములా ఈ అమ్మవారిని ఈరోజు ప్రతిష్ట ప్రతిష్ఠించుకుంటున్నాం. ఈ అమ్మవారు మన గ్రామ అందరినీ, గ్రామస్తులందరినీ, గ్రామాన్ని అన్ని విధాల ఆయుర ఆరోగ్యాలతో కాపాడుకోవాలని చెప్పి అమ్మ అమ్మవారిని వేడుకుంటా ఉన్నాం.
గ్రామంలో పాడి పంట పశువులు ప్రజలందరూ సుఖ సంతోషంతో ఉండాలని మన కట్టమైసమ్మ విగ్రహ మహా విగ్రహ ప్రతిష్ఠ మహోత్సవం జరుగుతుంది. దీనికి సహకరిస్తున్న గ్రామ పెద్దలందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. ఇదే విధంగా మన గ్రామంలో కలిసికట్టుగా ఉంటే గుళ్ళు కానీ అభివృద్ధి కానీ అన్ని జరుగుతాయని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.